Welcome to maa vuri tarot dear viewers. మీ యొక్క కార్మిక్స్ అండి, నైబర్హుడ్ is a significant. వాళ్ళ గురించి నిజాలు తెలిసాయి అని వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారంట. అది వాళ్ళ కర్మ అండి, ఓకేనా? ఈ విషయంలో ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం జరుగుతుంది, ఏం తెలిసింది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. డబ్బులు ఇచ్చినా సరే ఈ వ్యక్తి మీ మర్యాద తీయలేకపోయారండి. కర్మ రీడింగ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో నైబర్హుడ్ అండి, అంటే మీ ఇంటి పక్కన, మీ ఇంటి పక్కన డోరు లేదా మీ ఇంటి పక్కన నైబర్ అండి, అయితే మీ యొక్క హౌస్కి సంబంధించిన వాళ్ళు, ఓకేనా? అండ్ ఇద్దరి విషయంలో, మీ ఇంట్లో ఇద్దరి విషయంలో ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో 10 10 1 2 is a significant. వాళ్ళ గురించి నిజం బయటకు వచ్చేసింది అని చాలా బాధపడుతున్నారండి. వాళ్ళ కోపాన్ని, వాళ్ళ ద్వేషాన్ని ఎలా చూపించుకోవాలో వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళు చాలా అంటే ఇంకా వాళ్ళ సెల్ఫ్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. వాళ్ళ గురించి నిజాలు తెలిసిపోయాయి, వాళ్ళు ఏం చేస్తున్నారన్న నిజం తెలిసిపోయింది, ఓకేనా? మీ విషయంలో ఎలాంటి డ్రామా క్రియేట్ చేయాలి అనుకుంటున్నారు, అసలు వాళ్ళు ఏంటి అనేది తెలిసిపోయింది. ఒక మేల్ పర్సన్ కూడానండి, డి is a significant. అందుకని ఏడిపించాలి అనుకుంటున్నారంట, కానీ ఏడిపించలేకపోయారు, ఓకేనా? వాళ్ళ గురించి నిజం తెలిసిపోయిందని మిమ్మల్ని ఏడిపిద్దామని అనుకున్నారు నైబరు, అలాగే ఒక మేల్ పర్సన్. బట్ ప్రయత్నం అనేది ఫలించలేదండి. అమ్మవారు కొట్టిపడేశారు వారి ప్రయత్నాన్ని. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి, దాన్ని అయితే ఎవరు తప్పించలేరు, ఏది క్రియేట్ చేయలేరు, ఓకేనా? ముందు అమ్మవారి పర్మిషన్ లేదు. అండ్ వాళ్ళు ప్రస్తుతం వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తున్నారు. తప్పు చేసిన వాళ్ళు ఈరోజు కాకపోతే రేపైనా తెలియాలి, ఓకేనా? చేసిన తప్పుకి ఖచ్చితంగా కర్మ అనుభవించాలి, ఓకేనా? అండ్ ఇప్పుడు మిమ్మల్ని ఎవరైతే ఏడిపించారో ఇప్పుడు వరకు మీ వెనుకుంటూ, ఇప్పుడు వాళ్ళు ఏడ్చే టైం. మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మిమ్మల్ని మీ వెనుకుంటూ స్పిరిచువల్గా మీ మీద అటాక్ చేస్తున్నందుకు వాళ్ళు వాళ్ళ కర్మని ఇప్పుడు అనుభవిస్తున్నారనమాట, ఓకేనా? డివైనే క్లియర్గా వచ్చి వారి యొక్క పనుల్లో ఇంటర్వెన్షన్ చేశారు. వాళ్ళ పనుల్ని అడ్డుపడ్డారు.
వాళ్ళ ప్రక్రియలను ఆపారు, పని చేయనివ్వలేదు మీ మీద. ఓకేనా? వాళ్ళ గురించి తెలిసిపోయిందని వాళ్ళంతా ఏం చేస్తున్నారు అంటే మీ విషయంలో ఏదో ఒకటి క్రియేట్ చేయాలి సొంతంగా వాళ్ళ చేతులతో స్వతహాగా అని చెప్పి దూరంగా హోటల్ మోటల్ is significant అండి. అక్కడికి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుంటున్నారంట ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు. ఇలా మన గురించి తెలిసిపోయింది, ఇలా మనం పనులు చేస్తున్నాం అని తెలిసిపోయింది, ఇంకా వాళ్ళ లైఫ్లో ఏదో ఒకటి క్రియేట్ చేసి వాళ్ళని ఏడిపించేయాలి, ఇంకా ఊరుకోకూడదు అని చెప్పి హోటల్లో మాట్లాడుకుంటున్నారంట. L is a significant, made is a significant, ఎలా చెయ్యాలి అని చెప్పి మాట్లాడుకుంటున్నారంట. ఓకేనా? అస్టర్ is a significant అండి. ఆస్ట్రాలజర్ లేదా టారో రీడర్ లేదా ఆస్ట్రాలజీకి సంబంధించి డీవియేషన్కి సంబంధించి మీకు స్పిరిచువల్గా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అండ్ మీ డీటెయిల్స్ తెలుసుకుంటున్నారు. ఇంక ఇలా వదిలేస్తే అన్ని నిజాలు బయటకు వచ్చేస్తాయి అని చెప్పి కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారంటండి. మిమ్మల్ని అయితే జీరో చేయాలని ప్రయత్నిస్తున్నారు కానీ చేయలేకపోతున్నారు. వారు అసూయతో మీ లైఫ్లో ఎలాంటి ఇంటిమసీ లేకుండా చెయ్యాలి అని అనుకుంటున్నారు. అంటే మీకంటూ ఒక రీయూనియన్ కానీ, పార్ట్నర్ కానీ, పర్సనల్ లైఫ్ కానీ ఏది ఉండకూడదు, అదన్నిటిని మీరు కోల్పోవాలి అని స్పృహలో ఉండే నిర్ణయం తీసుకుంటున్నారండి. ఓకేనా? అది వారి కర్మ. ఓకేనా? దానికి మీరు బాధ్యులు కాదు. ఇక్కడ మీ జోలికి రావడానికి పర్మిషన్ లేదండి, డివైన్ పర్మిషన్. అండ్ గతంలో ఏదైతే క్రియేట్ చేయాలి అనుకున్నారో నిజానికి వాళ్ళు ఉన్నారు గతంలో, మీరు కాదు. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ విషయంలో మీకు లేజినెస్ వచ్చేలాగా లేదా బద్దకించేలాగా లేదా ఆ పని మీద మీకు ఇంట్రెస్ట్ లేకుండా చెయ్యాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారంట. కర్మ is a significant అండి. ఓకేనా? ట్రోల్ ఎవరైతే చేస్తున్నారో మీ పని ముందుకెళ్లకుండా చేయాలి, మీరు చేస్తున్న పని విషయంలో అవకాశంగా తీసుకోవాలి, అలోన్గా ఉన్నప్పుడు పాలిటిక్స్ ప్రదర్శించాలి, గిల్టీగా తల ఎవరికి ముఖం చూపించుకోకుండా చెయ్యాలి అనుకోవడం వాళ్ళ కర్మ. అలాంటివి ఎప్పటికీ జరగవండి. అది వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు, వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. You are not alone అండి, ఎప్పుడు మీరు అలోన్ కాదు. అసలు అవకాశంగా తీసుకోవడానికి అవకాశాలే లేవండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. దీనివల్ల సాధించింది ఏమీ లేదు, శూన్యం. ఓకేనా? శూన్యం. మీరు సెలబ్రేట్ చేసుకోకుండా చెయ్యాలి అని వాళ్ళ జీవితంలో ఉండాల్సిన సెలబ్రేషన్ కూడా మర్చిపోతున్నారు. వాళ్ళకంటూ ఒక జీవితం ఉంది, దాంట్లోనే సరదా ఉంటుంది, దాంట్లోనే సెలబ్రేషన్ ఉంటుంది. ఓకేనా? మిమ్మల్ని ఎంతసేపు మిమ్మల్ని కంట్రోల్ చేయాలి, ఎంతసేపు మీరు ఎటు కదలలేని పరిస్థితుల్లో ఉంచాలి.
స్లో మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా చేయాలి. స్లో డౌన్ చేయడానికి మీరు గతంలో లాగా లేరండి. గతంలో అమాయకంగా మీ మంచి కొర చెప్తున్నారు, మీకోసం చెప్తున్నారు, ఇంకా ఆలోచించి వాళ్ళ మాటలు విని మీరు పనులు ఆపేసుకునేలా లేరు. ఆ రోజులు అయిపోయినాయి. ఓకేనా? మీరు ఏదైతే డ్రీమ్ సాధించాలి అనుకున్నారో మీ డ్రీమ్ మీరు సాధించకుండా చేయడమే కొంతమంది పనిగా అనుకున్నారు అనేది వాళ్ళ భ్రమ. ఓకేనా? ఒక మనిషికి లైఫ్ టైంలో చాలా పాత్స్ ఉంటాయి, డెస్టినీ ఒకటే ఉంటుంది. మీరు జాబ్ చేస్తారో బిజినెస్ చేస్తారో మీ ఇష్టం, మీరు ఇంజనీరింగ్ చదువుతారో మాస్టర్స్ చేస్తారో మీ ఇష్టం, కానీ చేరాల్సిన చోటికి మాత్రం చేరి తీరుతారు. ఓకేనా? మీరు ఎలా చేరారు అంటే పాజిటివ్గానేనండి. ఓకేనా? మంచి పని ద్వారానే, చేసుకొని తినే పని ద్వారానే. ఇక్కడ ఐసోలేట్ చేయడానికి ఎవరికి పర్మిషన్ లేదు. మీకేదో మీకు రాకుండా చేసేసాం అనుకోవడం వాళ్ళ మూర్ఖత్వం. ఇప్పటి వరకు వాళ్ళు ఎన్నెన్న అయినప్పటికీ కూడా మిమ్మల్ని, మీ యొక్క ఆలోచనల్ని వాడుకొని మిమ్మల్ని ముందుకెళ్లకుండా చేసేసాము అనే ఒక భ్రమలో వారి జీవితాన్ని వాళ్ళు కోల్పోయారు అని గ్రహించలేకపోతున్నారు. ఓకేనా? వాళ్ళు ఏదన్నా ఒక పని మీ ముందు చేయడానికి ఎంతసేపు టైం స్పెండ్ చేస్తారు, ఆ పనిని మీరు పట్టించుకోకుండా వదిలేయడానికి మీకు ఎంత టైం పడుతుంది? ఓకేనా? దానివల్ల వాళ్ళు పెద్దగా క్రియేట్ చేసింది ఏమీ లేదు. మీరేదో కొంచెం టైం అనేది ఉండి ఏదన్నా సినిమా ఏదన్నా చూస్తుంటే మధ్యలో యాడ్స్ వచ్చినట్టు అనమాట వాళ్ళు. ఓకేనా? స్కిప్ చేసామా, మన పని మనం చేసుకున్నామా. ఓకేనా? వాళ్ళ గురించి ఎక్కువ పట్టించుకోవద్దు. మీ దారి క్లియర్గా ఉంది, మీరు చేస్తున్న పని మీరు క్లియర్గా చేసుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని అవకాశంగా తీసుకొని ఎన్ని లెటర్ ఉన్న పర్సన్ ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారండి. ఎవరైతే మిమ్మల్ని ఇల్యూషన్లో భ్రమలో ఉంచాలి అనుకుంటున్నారో వాళ్ళు భ్రమల్లో ఉంటున్నారు. మిమ్మల్ని బాధ పెట్టాలి, మిమ్మల్ని ఆపాలి అని మీరు ఒక అడ్వెంచర్స్ చేస్తున్నారు మీ లైఫ్లో. కొత్త కొత్త అవకాశాలు వెతుక్కుంటున్నారు. స్పిరిచువల్గా మీరు చాలా గ్రోత్ అయ్యారు. అండ్ మీకు స్పిరిచువల్గా నేచర్ గురించి, మీ యొక్క డివైన్ గురించి, మీ పితృదేవుల దగ్గర నుంచి ఇన్సైట్స్ తీసుకోవటం, మెసేజెస్ తీసుకోవటం. ఓకేనా? మీ లైఫ్ని ఒక ట్రాజెడీ నుంచి, డ్రామా నుంచి, మ్యానిపులేషన్ నుంచి అవాకెన్ చేసుకొని మీరు ఒక స్పిరిచువల్ పాత్లో, మీ దారిలో, రైట్ పాత్లో వెళ్తున్నారు. మీరు ప్రతిదీ మీ చుట్టూ గమనించుకుంటే మీరు ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే, మీరు ఎలా లైఫ్ని లీడ్ చేయాలి, మీరు ఎలా లైఫ్లో నిలబడాలి, ఎలా ఎకనామీని జనరేట్ చేసుకోవాలి, ఎలా మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వాలి అనే ప్రయాణంలో మీరున్నారు. మీ వెనక మిమ్మల్ని ఎలా భ్రమలో ఉంచాలి, ఎలా నిద్రలో ఉంచాలి, ఎలా మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తూ చేయాలి అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఓకేనా? వాళ్ళకి మీకు అంత వ్యత్యాసం ఉంది.
స్టిల్ వాళ్ళు ఎన్ని రకాల భ్రమల్ని ట్రై చేయడానికి ట్రై చేస్తున్నా మీరు మీ లైఫ్ని ఎక్స్ప్లోర్ చేయడానికి, లైఫ్లో నిలబడడానికి ఇంకా అవకాశాలు వెతుక్కుంటున్నారు. That is the spirit. మీరు అలోన్ కాదు అనడానికి ఫస్ట్ రీజన్. ఓకేనా? ఎవరైతే మీరు అలోన్గా ఉంటే న్యూ బిగినింగ్ చేద్దాము అనుకుంటున్నారో వాళ్ళకి లైఫ్ టైంలో అవకాశం దొరకదండి. వాళ్ళు అక్కడ జీరో దగ్గరే ఉండిపోతారు. ఓకేనా? అలా గాల్లో చూసుకుంటూ ఉంటారు అవకాశం ఎప్పుడు దొరుకుద్దా అని. టైం అయిపోతూ ఉంటుంది, సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి. మీ లైఫ్లో మీరు చేయాలనుకునే అన్నీ చేస్తూ ఉంటారు. చివరికి వాళ్ళ చేతుల్లో ఏదీ లేకుండా మిగిలిపోతారు. ఓకేనా? అది వాళ్ళ కర్మ. త్వరలోనే మీకు గుడ్ న్యూస్ వస్తుందండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో స్పిరిచువల్గా మిమ్మల్ని మీ వాళ్ళని అటాక్ చేస్తున్న వాళ్ళు ప్రస్తుతం కర్మ అనుభవిస్తున్నారు అనేది కన్ఫర్మేషన్. మీ దేవుళ్ళకి, అమ్మవారికి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోవద్దు. Thank you for watching.